ఈరోజు రాంపల్లి యువజన సంఘాల ఆధ్వర్యంలో రాంపల్లి నుండి చెర్లపల్లి వరకు, అదేవిధంగా యమునంపేట నుండి నాగారం వరకు రోడ్డు పనులను వెంటనే విస్తీర్ణం చేయాలి, పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు యువజన సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. మరి ఈ ధర్నా ఎందుకనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ మధ్య కాలంలో ఒక గర్భిణీ స్త్రీ యొక్క భర్త ఈ రోడ్డు కంకర ద్వారా స్కిడ్ అయి పడిపోయాడు. నిన్న చూసినట్లయితే నేను అందరు కూడా సాక్షులు, ఒక లారీ కింద ఒక అతను పోయి చనిపోయాడు, ఆయనకు నలుగురు పిల్లలు. ఇట్లా వాళ్ళిద్దరు కుటుంబాలే కాదు, సుమారు ఒక 10 కుటుంబాలు మరి వారి కుటుంబాలు అనేటువంటి ఆర్థిక భారంతో ఛిద్రమయ్యాయి. అంతేకాదు, హెల్మెట్ పెట్టుకొని వాహనదారులు ప్రయాణిస్తూ ఉంటే, ఒక కారు నడుస్తూ ఉంటే ఆ కంకర దాకి హెల్మెట్ దాకినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటివి కాకుండా మరి కాంట్రాక్టర్ తొందరగా వెంటనే ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలని కోరుతూ, ఒకవేళ చేయని పక్షంలో మరి రానున్న రోజులలో రిలే నిరాహార దీక్షలు చేస్తాం. మరి ఆనాడు మరి తెలంగాణ రావడం కోసం ఏ విధంగా అయితే దీక్షలు చేస్తాం, అవసరమైతే ఆమర నిరాహార దీక్ష కూడా రాంపల్లి యువజన సంఘాల ఆధ్వర్యంలో తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, ఈ ధర్నాకు సహకరించినటువంటి కీసర పిఎస్ అయినటువంటి సెక్టర్ ఎస్ఐ అయినటువంటి హరిప్రసాద్ సార్ కూడా, వారి యొక్క జవానులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. రానున్న రోజులలో రాంపల్లి.